ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మే నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో గురుడు, రాహు, కేతు రాశులు మారుతున్నారు. వాటి ప్రభావాలు, ఫలితాలు వీడియోలో అందజేస్తాను, పరిహారాలు కూడా. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ మే నెల మొదటి భాగంలో 3వ తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు, ఎప్పుడైనా పాల్గొనవచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకు 2 సార్లు ఈ హోమాలు జరుగుతాయి. అలాగే జాతకం ఉన్న జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు ఈ పరిహారాల్లోనూ. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. Lover, the world, 8 of wands. బాగుంటుంది. మంచి రోజులు రాబోతున్నాయి మీకు. అనుకూల వాతావరణం ఉంటుంది. చాలామందికి ఎలా ఉంటుందంటే, మన బాగా లేనప్పుడు కాంప్రమైజ్ అయ్యి అందరితో కలిసి ఉంటారు. మనకు డబ్బు వచ్చి కొంచెం బాగుంటే అందరితో డిస్కనెక్ట్ అయిపోతారు, బిజీ అయిపోయాను అంటారు. అయితే అందరూ నాకు చూసి ఏడుస్తున్నారు అనుకుంటారు. లేదు, వీళ్ళ ప్రయారిటీస్ మారిపోతాయి. కొత్త సర్కిల్, కొత్త మనుషులు కనబడతారు. ఇలా ఉండకూడదు. ఈ సమయంలో మీరు ఇలా ఉండే అవకాశం ఉంటుంది. అలా ఉండకూడదు. చేతిలో డబ్బు ఉందంటే బ్యాటింగ్ యాప్లో డబ్బులు పెడదాం, ఇంకా ఎక్కువ వస్తాయి, ఫైనాన్స్ బిజినెస్ చేద్దాం, షేర్ మార్కెట్లో పెడదాం కాకుండా స్థిమితంగా నిదానంగా ఉండి, ఈవేళ మన దగ్గర డబ్బు వచ్చింది అంటే రేపు డబ్బు ఖర్చు ఉంటుంది ముందర. అది తెలుసుకోవాలి వాస్తవం. భగవంతుడు మనకి డబ్బులు ఇచ్చాడు. ఈవేళ మన కెపాసిటీ సంవత్సరానికి 10 లక్షలు మన కెపాసిటీ అనుకోండి, 30 లక్షలు వచ్చే సంవత్సరం అంటే రాబోయే 2-3 ఏళ్లలో డబ్బులు పెద్ద అమౌంట్స్ ఖర్చు అవుతాయి. అందుకని ముందే మనం భగవంతుడు డబ్బులు ఇస్తాడు. దాన్ని దుర్వినియోగం చేసామా అప్పుడు అప్పు చేయాల్సి వస్తుంది. అందువల్ల వాస్తవంలో ఉండాలి, వచ్చే డెవలప్మెంట్ని ఆస్వాదించాలి. మీకు డౌన్ టు the earth అంటారు సరే, భూమి మీద ఉండాలి, నేల విడిచి సాము చేయకూడదు, గాలిలో మేడలు కట్టకూడదు. ఆ రకంగా ఇబ్బందులు పడే అవకాశం, మోసపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గొప్పలు చెప్పుకోవద్దు, బలం పెంచుకోండి. ఆర్థికమైన బలాన్ని, పుష్టిని పెంచుకోవాలి తప్ప డబ్బులు ఖర్చు పెట్టడం కోసం ఆడంబరాలు పోవద్దు. ఈ సమయంలో అలా ఉంటే కనబడుతుంది, మోసపోయే అవకాశం ఉంటుంది. ఈ హాని ట్రాప్స్ ఇలాగా ఈ ఫ్రాడ్ ఫోన్ కాల్స్ వాడటం వల్ల ఇబ్బందులు పడే అవకాశము, అయిన వాళ్ళని దూరం చేసుకునే అవకాశం కనబడుతుంది. ఎవరికైనా పెళ్లి సంబంధం సెటిల్ అయ్యి ఉంటే కనుక మీ రిక్వైర్మెంట్స్ మార్చేసుకుని కొంతమంది సంబంధం క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి.
పొరపాటు చేయొద్దు. డెవలప్మెంట్స్ వస్తున్నాయి, ఆ వచ్చేదాన్ని ఆస్వాదించాలి కానీ తప్పులు చేయకుండా, తప్పులు జరగకుండా, తెలిసి కానీ తెలియక కానీ తప్పు జరగకుండా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of pentacles, present ace of swords, future temperance. ఇదే చెప్తుంది మళ్ళీ మీ పాస్ట్లో నెమ్మదిగా మీ అభివృద్ధి బాటలు పడిన స్థితి, నెమ్మది నెమ్మదిగా మీ ట్రాక్లోకి వస్తూ కష్టాలు సమస్యలు తీరుతున్న స్థితి. ప్రస్తుతం గౌరవం పొందుతారు, మర్యాదగానే ఉంటుంది, గుర్తింపు వస్తుంది, అధికారం, పదవులు, గౌరవాలు పొందుతారు, అన్ని రకాలు కూడా బాగా కలిసి వచ్చే కాలం. అయితే ఇప్పుడు బాగుంది కదా అని మనం లిమిట్ దాటిపోకుండా ఉండడం ఉత్తమమైన సూచనని ఫ్యూచర్ కార్డు చెప్తాను. టెంపరెన్స్, ఏ పని చేసినా కానీ ఆచితూచి అడుగు వేయాలి, తొందర పడకూడదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టూ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా టూ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా సామాజికంగా అంత అనుకూలంగా లేదు. కుటుంబపరంగా మానసిక ఒత్తిడి కలిగించే సంఘటనలు, సందర్భాలు, ఒకేసారి 2-3 రకాల సమస్యలు, మీకుండే బలానికి మనోధైర్యంగా పరీక్షాకాలంలాగా ఉంటుంది. మీరు ఏం చేస్తారు, సమస్యను ఎలా ఎదుర్కొంటారు అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. మీరు ఏం చేస్తారు, మీకు వచ్చే సమస్యని ఏ రకంగా మీరు సరిదిద్దుకుంటారు, ఎదుర్కొంటారని ఎదురు చూస్తూ ఉంటారు. అందువల్ల అందరూ ఊహల్ని దాటి మీరు పనిచేయాలి, అలా ఆలోచించాలి. సామాజికంగా సపోర్ట్ తక్కువగా ఉంటుంది. ఇదే మీనింగ్ కంటిన్యూషను. మీరు ఏం చేస్తారు చూస్తూ ఉంటారు. మీరు అప్పు అడిగితే ఉంది ఇస్తే ఎలా ఉంటుంది మీ రెస్పాన్సు, లేదు అంటే మీ రెస్పాన్స్ ఎలా ఉంటుంది. ట్రయల్స్ జరుగుతూ ఉంటాయి మీ మీద. సహాయం చేస్తే మీరు ఏ రకంగా రియాక్ట్ అవుతారు, సహాయం చేయకపోతే ఏ రకంగా రియాక్ట్ అవుతారు. జనం మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉంటారు ఈ సమయంలో. అందువల్ల ఇబ్బంది పడకుండా చూసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles, busy busy busy, ఖాళీ ఉండదు. వీకెండ్స్ కూడా పనిచేయాల్సి వస్తూ ఉంటుంది, క్లయింట్ లొకేషన్ పనిచేయాల్సి వస్తూ ఉంటుంది. మీరు ఏ బిజినెస్ చేసినా కానీ ఫుల్ ప్రెషర్ ఉంటుంది. ఫ్యామిలీ కోసం మీకోసం టైం స్పెండ్ చేయలేని పరిస్థితి ఉంటుంది. మీకు 5వ తారీఖు దగ్గర మీకు అలాగే ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సన్, మీరు ఏదైనా గట్టిగా ట్రై చేస్తే రిఫరెన్స్లో మీ జాబ్ దొరికే అవకాశము, మీ ఎక్స్ బాస్ కానీ మీ పాత మేనేజర్, పాత బాస్ ఎవరైనా వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేసి మీకు ఏదైనా జాబ్ ఇప్పించే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. క్వీన్ ఆఫ్ కప్స్, మీరు కొత్త పార్ట్నర్స్ వ్యాపారంలో పెట్టుకోవాలనుకుంటున్నారా, లేదా మీ వ్యాపారం బిజినెస్ మీరు పిల్లలకి హ్యాండ్ ఓవర్ చేసి బయటకు వచ్చేయాలనుకుంటున్నారా, రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నారా, ఇలాంటివి ఏమైనా ఉంటే జాగ్రత్తగా ఆలోచించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోండి. నిదానంగా ఆలోచించి చేయండి. తొందరపడ్డారా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తొందరపడద్దు. పార్ట్నర్షిప్, కొత్త పార్ట్నర్షిప్ మీరు తీసుకోవాలనుకున్నా, ఉన్న వాళ్ళని పంపించేయాలనుకున్నా, కొత్త కంపెనీ లాంచ్ చేయాలనుకున్నా, మీరు ఇన్కమ్ ట్యాక్స్ వాటి కోసం కొత్త కంపెనీస్ రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటారు కదా, ఇలాంటివి చేయాలనుకుంటే జాగ్రత్తగా ఉండి ఆ లోడ్ మీ మీద పడకుండా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Eight of cups. ఆర్థికంగా అంత ఎంకరేజ్మెంట్ ఏమి ఉండదు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకు ఖర్చు పెడుతున్నారో ఒకసారి చూసుకుంటే ఖర్చు అయిపోతుంది. ఎందుకు ఖర్చు అయిపోతుంది మీకు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. పెద్ద అమౌంట్ ఖర్చు పెట్టేస్తారు, ఎందుకు అయిందంటే అయిపోయింది అంతే. ఓ పెళ్లిలో చూడండి, ముందరంతా ప్లానింగ్, బట్టలు కొనడం, ఫంక్షన్ హాల్కి అడ్వాన్స్ ఇవ్వడం, క్యాటరింగ్ వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వడం అన్నీ జరుగుతాయి. ఆ పెళ్ళి అయ్యే ఒక్క రోజులో ఒక 2-3 లక్షలు ఖర్చు అయిపోతుంది, లెక్క ఉండదు దానికి. ఎందుకైందంటే అడిగి నొడిగించుకుంటూ పోతూ ఉంటారు అంతే, లెక్క ఉండదు. అలా చిల్లరగా ఖర్చు అయిపోతుంది డబ్బంతా కూడా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. ఎవరికైనా ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ఎవరికైనా హై బ్లడ్ ప్రెషర్ ఏమైనా ఉంటే ఆ బీపీ మూలంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హెర్మిట్. ఎన్ని ఇబ్బందులున్నా ఎలా ఉన్నా ఏమన్నప్పుడు కూడా మీకు సమాజంలో గుర్తింపు, గౌరవం వస్తాయి. మీకు 7వ తారీఖు తర్వాత 10వ తారీఖు మధ్యలో, 7 నుంచి 10 మధ్యలో మిమ్మల్ని మిస్టర్ క్లీన్లా నిలబెట్టేటువంటి ఒక సంఘటన జరుగుతుంది. కడిగిన ముత్యంలా మీరు చాలా మంచివాళ్ళు, చాలా జెన్యూన్ పర్సన్ అని చెప్పి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. ఆ అవకాశం వదులుకోవద్దు, గౌరవం దక్కించుకోండి. ఎక్కువ గౌరవం పొందుతారు రావాల్సిన దానికంటే దాన్ని దక్కించుకునే ప్రయత్నం చేయండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Nine of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టవర్ కార్డు తీసుకోవాలి. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Seven of cups. మగవారికి మీకు చెప్పినగా అకస్మాత్తుగా గౌరవం వస్తుంది, రావాల్సిన గౌరవం కంటే అని చెప్పని మీరు ఒక అవార్డు ఏదైనా పొందడం అనేటువంటిది పెద్ద గొప్ప ఏం కాదు. పొందిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవాలి. ఆ పద్మశ్రీ, పద్మవిభూషణ్ అంటే దాన్ని తగినట్టుగా మనం హుందాగా ప్రవర్తించాలి. ఈ రకమైన భయం ఉంటుంది, నేను తట్టుకోగలనా ఆ గౌరవాన్ని అనే ఒక తెలియని ఆందోళన, భయంలో ఉంటారు. సమాజంలో మీరు పొందే గౌరవాన్ని, వచ్చే స్థాయిని దాన్ని భయపడతారు. రేపు పొద్దున్న మనం ఇబ్బంది పడితే, అవమానం పడితే పరిస్థితి ఏంటి అని భయపడతారు. భయపడద్దు. మీ జాతకం చూపించుకోండి, ఏదైనా అరెస్ట్ దశలు ఉంటే పరిహారాలు చేయించుకోండి, ఏం పర్వాలేదు. ఆడవారికి సంబంధించి చాలా సమస్యలు తీరుతాయి, మనోధైర్యం వస్తుంది, సమస్యలు తీరుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, నేను ఏదైనా సాధించగలను అనే ధైర్యం వస్తుంది. ఎవరు మీ శత్రువులు, ఎవరు మీ మిత్రులు, అనవసరంగా మీకు టైం వేస్ట్ చేసి మాటలు మాట్లాడుతున్నారు, వాళ్ళందరూ దూరం పెట్టేస్తారు. మీకు ఏం కావాలో మీరు అవన్నీ మీరు చేసుకుంటారు. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు, హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు. భార్యాభర్తల అన్యోన్యత ఉంటుంది, సుఖంగా జీవిస్తారు. సంతానపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. సంతానం కూడా వృద్ధి కలుగుతుంది, గౌరవప్రదంగా ఉంటుంది. విద్యార్థి పిల్లలకి కొంచెం వాస్తవంలో జీవించాలి, అమ్మా నాన్న ఇబ్బంది పెట్టే పనులు చేయవద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి.
జడ్జిమెంట్ పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? King of pentacles. ధనిష్ట వాళ్ళకి కొంచెం చికాకులేక శాతం ఎక్కువగా ఉంటుంది. ఏదో రకమైన ఇబ్బంది ఉంటుంది, అర్థం కాని అయోమయ స్థితి ఉంటుంది. ఒకటి చేస్తే ఇంకోటి, ఒకటి చేస్తే ఇంకోటి వస్తూ ఉంటాయి. అందువల్ల వాస్తవంలో జీవించండి, తొందరపడకండి. మొదటి వారం అంతా కూడా చికాకులు ఉంటాయి. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, మీరు నేల విడిచి సాము చేయడం, అకస్మాత్ జనాల్ని మార్చేయడం, డిస్కనెక్ట్ అయిపోవడం, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఇలా కాకుండా నార్మల్గా ఉండాలి అని చెప్పాను కదా. ఇవన్నీ శతభిషం వాళ్ళకి కనపడుతున్నాయి. మీకు ఒక కప్ప దగ్గర రూపాయి కాసు ఉందంటే కథ చెప్తారు. ఏనుగు వస్తుంటే నా దగ్గర రూపాయి ఉంది, నువ్వు పక్క జరగని కప్ప ఏనుగు బెదిరించినట్టుగా చిన్న సక్సెస్ వస్తే దాన్ని ఎక్కువగా ఊహించేసుకుని అందరినీ చాలా లోకుగా చూసి ఎదురు దెబ్బలు తగులుతాయి, రియలైజేషన్ వస్తుంది. పొరపాట్లు చేయకూడదని నిర్ణయించుకుంటారు. పొరపాటులో పొరపాట్లు చేయవద్దు, వాస్తవంలో జీవించండి. ఈవేళ మనకు వచ్చే డబ్బు ఏది శాశ్వతం కాదు. సంపద కానీ గౌరవం కానీ ఏదీ శాశ్వతం కాదు ఎవరికి కూడా. ఈవేళ పోగిన వాళ్ళు రేపు పొద్దున్న తిట్టచ్చు, ఈవేళ వచ్చిన డబ్బు రేపు పొద్దున్న పోవచ్చు, మళ్ళీ రావచ్చు, రాకపోవచ్చు. అందువల్ల నేల విడిచి సాము చేయకుండా వాస్తవంలో జీవించండి. పూర్వభద్ర వాళ్ళు చాలా బాగుంటుంది, ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, గుర్తింపు వస్తుంది, ప్రశాంతంగా సుఖవంతమైన జీవితం గడుపుతారు. పరిహారం ఏం చేసుకోవాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? మెజీషియన్ శివారాధన చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ లేదా ఓం నమః శివాయ జపం చేసుకోండి, బాగుంటుంది. సకల సిద్ధులు సకల శక్తులు ఇచ్చేప్పుడు ఈశ్వరుడే. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? 10 of cups. మీరు ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, శివ పరివారాన్ని ఆరాధన చేయండి, మీ కులదేవతను పూజ చేసుకోండి, శక్తి పంచాక్షరి మంత్రం జపం చేసుకోండి. శక్తి పంచాక్షరి మంత్రంలో శివపార్వతి రుద్రం ఉంటారు, లేదా రుద్ర దశాక్షరి మంత్రంలో శివపరివారం అంతా ఉంటుంది. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఫూల్ వటుక భైరవుని ఆరాధన చేయండి, బాగుంటుంది. ఈ హోమాలు కూడా 3 దారి జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.